పరిశుద్ధాత్మ ఇక్కడ ఉన్నాడని దానికి గుర్తు ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ ఉన్న దగ్గర ఎవరు హైలైట్ అవుతారో తెలుసా? క్రీస్తు. పరిశుద్ధాత్ముడు లేని దగ్గర ఎవరు హైలైట్ అవుతారు చెప్పండి? ఆ స్పీకర్ హైలైట్ అవుతాడు, మీకు అది గుర్తు. పరిశుద్ధాత్ముడు ఉన్న దగ్గర ప్రభు హైలైట్ అవుతాడు. పరిశుద్ధాత్ముడు లేని దగ్గర టచ్ అంటాడు చూసారు, ఆయన హైలైట్ అవుతాడు. పరిగెట్టు అంటాడు చూసారు, ఆయన హైలైట్ అవుతాడు. తన్నేస్తున్నారు పరిశుద్ధాత్మ పేరు చెప్పి, మీరు చూస్తున్నారు, తన్నేస్తున్నారు, కచ్చి విసిరేస్తున్నారు, నూనె బాటిల్ అమ్మేస్తున్నారు. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఇది విమర్శ కాదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ వ్యాపారం జరుగుతుంది, కొంచెం ఆలోచించమని హెచ్చరిక చేస్తున్నాను. నీకు నాకు చూపించడానికే ఆ రోజు దూత చెప్పండి బండను పక్కకు జరిపింది. మీరు క్లియర్గా ఉంటుందో రెఫరెన్స్ చదవండి. బండను పక్కకు తోలి ఇద్దరు తెల్లగున్న ఇద్దరు మనుషులు యవ్వనులు దేని మీద కూర్చున్నారట? బండ మీద కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నారు? నమ్మని యోహాను చూడాలి, నమ్మని పేతురు చూడాలి. ఈ రోజుకి నమ్మని నువ్వు నేను కూడా ఇజ్రాయెల్ దేశం వెళ్ళి చెప్పండి చూడాలి. మూయబడిన తలుపులు మూయబడి ఉండగా లోపలికి ఎలా వెళ్ళిపోయాడో, మూయబడిన రాయి మూయబడి ఉండగా ఆయన బయటకు వచ్చాడు. సజీవంగా తనను కనపరుచుకుంటూ శిష్యులు కనబడుతూ కనబడుతూ తిరిగాడు. తర్వాత ఏం జరిగింది? శిష్యులు కనబడిన తర్వాత 40 రోజులు వాళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ముగిద్దాం. 40 రోజులు వాళ్ళతో మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఏం మాట్లాడు? అదే అపోస్తుల కార్యం. నా మాటలు అర్థమవుతున్నాయా? 4 సువార్తలు ఏముందంటే యోహాను పరిచర్య ఉంది. 4 సువార్తలు ఏముందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిచర్య, ఆయన జననం, మరణం, పునరుద్ధానం ఉంది. 4 సువార్తలు ఆయన జనన, మరణం, పునరుద్ధానం అయిపోయిన తర్వాత అపోస్తుల కార్యం ఏమని స్టార్ట్ అవుతుందంటే తిరిగి లేచిన తర్వాత ఏం మాట్లాడాడు ఆ 40 రోజులు అన్నదే అపోస్తుల కార్యం స్టార్ట్ అవుతుంది. అపోస్తుల కార్యం ఏం జరుగుతుంది చూడండి ఒకసారి. మొదటి అధ్యాయం 8వ వచనం. వాళ్ళకి ఏం చెప్తున్నట్టే భూ దిగంతాల వరకు నాకు సాక్షులు ఎదురు. మీరు చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. లూకా సువార్త రాసిన ఆయనే చెప్పండి అపోస్తుల గారిని రాశాడు. లూకా సువార్త ఏమని ముగిసిపోతుంది చెప్పండి? లూకా సువార్త ఏమని ముగిసిపోతుంది? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామం యొక్క సర్వలోకానికి అందరికీ మీరు బాప్టిజం ఇవ్వండి అని చెబుతూ చెబుతూ ముగిసిపోద్ది. అక్కడ చెబుతున్నాడు. అక్కడ ఏ విషయాలతో అయితే లూకా సువార్త ముగిసిపోయిందో దాని కొనసాగింపే చెప్పండి అపోస్తుల గారి. అందుకే లూకా సువార్త చదివిన వెంటనే చదవాల్సిన పుస్తకం ఏంటో తెలుసా? అపోస్తుల గారు. ఎందుకంటే రెండు పుస్తకాలు రాసిన రైటర్ ఒకరే కనుక ఆ పుస్తకంలో ఏదైతే ఎండ్ అయిపోతుందో ఇక్కడ స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నాడు. మీరు భూ దిగంత వరకు నాకు సాక్షులు ఎందుకు. ఇప్పుడు అడుగుతున్న వీళ్ళు డౌట్ వస్తే శిష్యులకు వెళ్ళిపోతున్నప్పుడు, నువ్వు ఇలా వెళ్ళిపోతున్నావు మా పరిస్థితి ఏంటని. అప్పటికైనా చనిపోతున్నప్పుడే వీళ్ళ మధ్య కంగారు స్టార్ట్ అవుతుంది కదా, కలవర పడకుని కలవర పడకుని, ఆ పదాలు అక్కడవే. ఆ కలవర పడకన్న మాట మనం వాగ్దానం కార్డులో కట్ చేసి అది తెచ్చి ఇంట్లో పెట్టుకుని మనం కలవర పడకూడదని మన కలవర కోసం దీన్ని పెట్టుకుంటాం. దేన్ని? అసలు అక్కడున్న కలవరం ఏంటి, నీ కలవరం ఏంటి, ఈ కలవర కలవరం ఏంటి అర్థం అవుతుంది. కలవరపడకండి, టెన్షన్ అవ్వకండి, టెన్షన్ అవ్వకండి, మీరు మైండ్లో వీక్ అయిపోకండి, హార్ట్లో వీక్ అయిపోకండి. ఎందుకు చెప్తున్నాడంటే వాళ్ళ టెన్షన్ ఏంటంటే నేను నమ్ముకున్న అన్ని వదిలొచ్చేసి ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే మేము ఏమైపోవాలి, మా బిజినెస్లు వదిలేస్తాం, మా ఫ్యామిలీస్ని వదిలేస్తాం, మా టేస్ట్ డిజైర్స్ అన్నీ వదిలేస్తాం, ఇప్పుడు నీకోసం వచ్చాం, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతానంటున్నావు, వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి?
అప్పుడు అంటాడు, అక్కడ అన్నమాట అపోస్తల కార్యాలు అంటాడు. ఏమంటాడంటే, కంగారు పడకండి, మీ మీదకి పరిశుద్ధాత్మను పంపిస్తానంటాడు. ఆ పరిశుద్ధాత్మను పంపించిన పుస్తకమే చెప్పండి చెప్పండి అపోస్తుల కార్యం. న్యూ టెస్ట్మెంట్ ఓవరాల్ వ్యూ పంపిస్తున్నాడు. అపోస్తుల కార్యం ఏం పంపిస్తున్నాడు? నేను చేసిన వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానం వస్తుంది. ఆయన పేరు పరిశుద్ధాత్మ. ఆయన వచ్చి ఏం చేస్తాడు? నన్ను ఘనపరుస్తాడు. ఎవరిని? నన్ను ఘనపరుస్తాడు. పరిశుద్ధాత్మ ఇక్కడ ఉన్నాడు అనడానికి గుర్తు తెలుసా? పరిశుద్ధాత్మ ఉన్న దగ్గర ఎవరు హైలైట్ అవుతారు తెలుసా? క్రీస్తు. పరిశుద్ధాత్ముడు లేని దగ్గర ఎవరు హైలైట్ అవుతారు చెప్పను? ఆ స్పీకర్ హైలైట్ అవుతాడు, మీకు అది గుర్తు. పరిశుద్ధాత్ముడు ఉన్న దగ్గర ప్రభు హైలైట్ అవుతాడు. పరిశుద్ధాత్ముడు లేని దగ్గర టచ్ అంటాడు చూసారు, ఆయన హైలైట్ అవుతాడు. పరిగెట్టు అంటాడు చూసారు, ఆయన హైలైట్ అవుతాడు. తన్నేస్తున్నారు పరిశుద్ధాత్మ పేరు చెప్పి, మీరు చూస్తున్నారు, తన్నేస్తున్నారు, కచ్చి విసిరేస్తున్నారు, నూనె బాటిల్ అమ్మేస్తున్నారు. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఇది విమర్శ కాదు, గుర్తుపెట్టుకోండి. అక్కడ వ్యాపారం జరుగుతుంది, కొంచెం ఆలోచించమని హెచ్చరిక చేస్తున్నాం. పరిశుద్ధాత్ముడు వచ్చాడు, ఘనపరుస్తాడు. వచ్చి పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే, ఆయన చెప్పాడు, వచ్చి నా వాటిలోనికి తీసుకొని మీకు బోధించి సర్వసత్యములోనికి చెప్పండి నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు వస్తే అంత ఎఫెక్టివ్గా వర్క్ జరుగుతుందంటే చాలా ఎఫెక్టివ్గా జరుగుద్ది. అంతకుముందు పేతురు గారు ఒక అమ్మాయి వచ్చి పేతురు గారు మాట్లాడితే ఇలా అంది. పేతురు గారితో ఒక అమ్మాయి అంటది, నువ్వు కూడా నజరేతులో ఉన్న టీం మెంబర్లో నువ్వు కూడా ఒక మెంబర్ కదంటే, అప్పుడు ఈయన సంతూరు మమ్మీలాగా ఏమంటాడు, నేను ఆయన ఎవరు నాకు తెలియదు అంటాడు. ఒక అమ్మాయి అడిగితే భయపడే పెద్ద మనిషి అధికారులు గట్టి కొట్టి గట్టిగా ఆజ్ఞాపించి ఈ నామమును మళ్ళీ నువ్వు ఎత్తడానికి వీల్లేదంటే, ఆ రోజు వాళ్ళ ముందు అన్న ఆయన మాట ఏంటి తెలుసా, నేను కన్న వాటిని ఎన్న వాటిని చెప్ప. అది ఎంత మార్పు పేతురులో ఎంత ధైర్యం ఎలా వచ్చిందంటే దానికి కారణం ఆయనలో పరిశుద్ధాత్ముడు పనిచేయడం స్టార్ట్ చేశాడు. అందుకే మొదటి అధ్యాయంకి వచ్చేసరికి పరిశుద్ధాత్మ కనబడతాడు. రెండో అధ్యాయంకి వచ్చేసరికి పరిశుద్ధాత్మ ప్రస్తావన మొదటి అధ్యాయంలో, రెండో అధ్యాయంలో నెరవేర్పు జరిగిపోద్ది. పెంతెకొస్తు దినాన్ని అధికారికంగా పరిశుద్ధాత్ముడు శిష్యుల మీద దిగిపోయాడు. ఇప్పుడు బాగా వినండి, యోహాను పరిచర్య అయిపోయింది, యేసుక్రీస్తు వారి పరిచర్య అయిపోయింది. ఇప్పుడు ఎవరు పరిచర్య స్టార్ట్ అయింది చెప్పండి? శిష్యులు పరిచర్య. అదే అపోస్తుల కార్యం తర్వాత కడమ అపోస్తుడు అంటారు, కానీ అనకూడదు ఆ పదం. ఆ అపోస్తుడిగా పిలువబడిన పౌలు పరిచర్య స్టార్ట్ అవుతుంది. ఇలా పరిచర్య స్టార్ట్ అవుతూ పరిశుద్ధాత్ముడు వచ్చి పెంతెకొస్తు పండుగ దినాన్న సువార్తను అధికారిక లాంఛనాలతో ప్రారంభిస్తే ఆ మొట్టమొదటి ప్రసంగానికి మారిన వారి సంఖ్య ఏమని? సంఘానికి రిబ్బన్ కటింగ్ అధికారం అప్పటికే 150 మంది ఉన్నారు. ఆ రిబ్బన్ కటింగ్ జరిగితే 3120 మంది, 120 మంది, 3120 మందితో సంఘం అధికారికంగా ప్రారంభమైంది. అధికారికంగా ప్రారంభమైన సంఘం పేతురు గారు, యాకోబు గారు, యోహాన్ లాంటి వారు కీరోలు పోషిస్తే ఎవరైతే అధికారులు ఉన్నారో అధికారుల్ని మత పెద్దలు గవర్నమెంట్ చంపడం స్టార్ట్ చేసింది. ఏం జరిగింది, ఎందుకు చంపారు, ఏం జరుగుతుంది, వీళ్ళ కార్యాలయం వెనకాల ఏమి రాజకీయాలు జరిగాయో మొత్తం విషయాన్ని తెలియజేసే పుస్తకం చెప్పండి, అపోస్తుల కార్యం. ఆ తర్వాత అపోస్తుల కార్యంలో సడన్గా తెర మీదకు ఒక హీరో వస్తాడు. ఆయన పేరు సౌలు. ఆయన ప్రస్తావన ఎలా ప్రారంభం తెలుసా? రక్తపు మడుగులో పుట్టిన క్రొత్త సువార్తికుడు. అదిరిపోద్ది ఆయన ఎంట్రన్స్ అంతే.
రక్తంలో పుట్టాడు ఆ మనిషి, రక్తం కళ్ళు చూసిన మనిషి. ఒక పులి రక్తం చూసేయగలదు, ఎలా రెచ్చిపోద్దో అలా రెచ్చిపోయాడు ఆ మనిషి. ఆడవాళ్ళని కొట్టేవాడు, మగోళ్ళని కొట్టేవాడు, క్రీస్తు పేరెత్తే చంపుకుంటూ తిరిగేవాడు. చంపడమే పెద్ద ఫ్యాషన్ అనుకున్నట్టుగా కొత్త పత్రికలు తీసినది ఆ మనిషి. బాగుంటుంది ఆ మూవీ చూడండి, చెత్త చెత్త చూడకుండా ఆ మూవీ చూడండి, బాగుంటుంది. తీసుకెళ్ళాడు, ఎక్కడ పడితే అక్కడ చంపుకుంటూ తిరుగుతాడు. ఆ టైంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అయితే వ్యతిరేకం అయిపోయాడు, క్షమించండి, ఎదురయ్యాడు. ఎదురైన తర్వాత ఆయన నిలబడ్డాడు. ఎవరు నువ్వు అని ప్రభువుని అడిగాడు. పౌలుతో ప్రభు అంటాడు, నువ్వు హింసిస్తున్న యేసుని నేనే. ఇప్పుడు బాగా వినండి, యోహాను పరిచర్య అయిపోయింది, చెప్పండి. ప్రభు పరిచర్య అయిపోయింది, చెప్పండి. శిష్యుల పరిచర్య యెరూషలేములో బ్రేక్ పడింది, అలా ఉంది. తర్వాత ఎవరి పరిచర్య స్టార్ట్ అయిందో తెలుసా? పౌలు పరిచర్య స్టార్ట్ అయింది. ఆ పౌలు పరిచర్య ఏం చేశాడో చెప్పే మిగిలిన లెటర్సే చెప్పండి. రోమ పత్రిక, కొరింథీ పత్రిక, ఎఫెసీ పత్రిక, గలతీ పత్రిక, నెక్స్ట్ పత్రిక, ఇంకా చివరి పత్రిక హెబ్రీ పత్రిక అయిందంటారు, కొంతమంది కాదంటారు. హెబ్రీ పత్రిక వరకు పౌలు ఏం చేశాడు రాయబడిన పరిచర్యే పౌలు పరిచర్య. ఇదే క్రొత్త నిబంధన. ఆ తర్వాత పౌలు గారు ప్రస్తావన వచ్చినప్పుడు అపోస్తుల కార్యములు 9వ అధ్యాయంలో వెంటనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కనబడడం, ఆయన మార్చడం. అదే టైంలో పౌలు ప్రస్తావన వచ్చిన తర్వాత పేతురు యోహాను యొక్క సౌండ్ మీకు తగ్గిపోతుంది. మీరు చూడండి, పేతురు గురించిన ప్రస్తావన ఉండదు, ఇంకా యాకోబును గురించిన ప్రస్తావన ఉండదు. ఇంకా ఎక్కువగా పౌలు, పౌలు అంటే ప్రభు తర్వాత ఎక్కువ క్రొత్త నిబంధనలో ప్రస్తావింపబడిన వ్యక్తి ఎవరో తెలుసా? పౌలు. అందుకే న్యూ టెస్టిమెంట్లో హీరో ఎవరైనా ఉన్నారంటే అంటే అలా కాదని కాదు, అందరూ ఇష్టపడే వ్యక్తి పౌలు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, చాలామంది అన్నదే నేను జ్ఞాపకం చేస్తాను, అసలు పౌలు గారు లేకపోతే సంఘానికి నడకలు నేర్పించేంత వ్యక్తి మళ్ళీ మనకు కనపడడు. పౌలు గారు వచ్చేంత వరకు సంఘానికి నూతన వరవడి లేదు. ఆయన వచ్చిన తర్వాత ఎంత గొప్ప వరవడి, లెటర్స్ ఎంత బాగా జైలు కూర్చొని రాస్తాడు అంతే. ఫిలిప్పీ సంఘానికి పత్రిక రాస్తాడు. ఎక్కడ ఉండి రాస్తాడు తెలుసా? జైల్లో ఉండి రాస్తాడు. జైల్లో ఉండి రాస్తున్నప్పుడు అంటున్నాను, జైల్లో ఉన్నోడికి ఎలా ఉంటుందండి టెన్షన్? జైల్లో ఉన్న టెన్షన్ ఎలా ఉంటుంది చెప్పిన? ఎప్పుడు బయటికి పోదామా అని ఉంటుంది. కానీ ఆ మనిషి ఏమంటాడు చెప్పిన? లోపల ఉన్నాడు ఎలా అంటాడు, బతికితే బయటకు వస్తా, బతకపోతే ఇక్కడ ఉంటా. ఒక లెటర్లో ఒక మాట రాస్తాడు, బతుకుటి గీస్తే చెప్పండి చావేసలా. ఒక మాట అంటే మళ్ళీ ధైర్యంగా నేను రావచ్చు, రాకపోవచ్చు, చూడొచ్చు, చూడకపోవచ్చు. ఇంత కమిట్మెంట్ ఏంటంటే ఆయన ప్రిపేర్ అయిపోయాడు మెంటల్గా. క్రీస్తు కొరకు పుట్టాను, క్రీస్తు కొరకు బ్రతుకుతున్నాను, క్రీస్తు కొరకు చెప్పండి చనిపో. అలాంటి గుండె 14 పత్రికలు రాసింది. ఆ పత్రికలే క్రొత్త నిబంధనలో మనం చదువుకుంటాం. ఆ పత్రికలు అలా చదువుకుంటూ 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 వెళ్ళిపోతే ఆ పత్రికల తదనంతరం మనకు కనబడే మరొక ప్రస్తావన యోహాను పత్రికలు, పేతురు పత్రికలు. నిజానికి ముందుండాలి. యోహాను పత్రికలు, పేతురు పత్రికలు ఇవన్నీ మనకు కనబడతాయి. ఆ తర్వాత చిట్ట చివరిగా కనబడే దర్శన గ్రంథమే ప్రకటన గ్రంథం మనకు కనబడుతుంది. ఇది ఓవరాల్ వ్యూ. నెక్స్ట్ పౌలు గారి గురించి ఒక మాట చెప్తాను. పౌలు గారు ఆయన సువార్తను చేస్తూ చేస్తూ భూ దిగంతాల వరకు సువార్త చెప్పాలన్న ఆయన కమిట్మెంట్ ఉందిగా, ఎవరిది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి. నిజంగా నెరవేర్పు శిష్యులు తర్వాత చేశారు, కొంచెం లేట్గా చేసిన ఆ నెరవేర్పుని స్పష్టంగా చేసినట్టు బైబిల్లో మాత్రం ఎవిడెన్స్ కనబడదు. ఎవరు చెప్పిన?
పౌలు మాత్రం చేశాడు. ఎందుకంటే ఎక్కడ ఆసియా, ఎక్కడ ఐరోపా, ఇల్లు రకం అని ఒక ఏరియా ఉంటుంది, అది ఐరోపాలో ఉంటుందండి. అంటే రష్యాకి దగ్గర ఉన్నది. ఎక్కడ ఆసియా, ఎక్కడ రష్యా, అక్కడ వరకు సువార్త చెప్పాడట. మీకు నమ్ముతారు లేదో, ఐరోపాకు సువార్త అందిన తర్వాతే యుఎస్ఏ కూడా సువార్త అందిందని నవతరం పండితుల యొక్క అంచనా. ముఖ్యాంశాలు మరోసారి, ఐరోపాకు సువార్త వేసిన ఐరోపాలో అతిపెద్ద ఖండం ఏదండి? ఐరోపా ఖండం. ఆ ఖండానికి ఈయన సువార్త చెప్పాడంటే భూ దిగంతాల వరకు సువార్తను ఎత్తుకెళ్ళిపోయాడు లేదా? నల్లోళ్ళకి చెప్పాడు, తెల్లోళ్ళకి చెప్పాడు, రెడ్ ఇండియన్స్ అన్నారు వాళ్ళని, వాళ్ళకి చెప్పాడు, కింద ఉన్న వాళ్ళు చెప్పాడు. తర్వాత ఐరోపా నుంచి పక్క ప్రాంతానికి పాకిందే అమెరికా. అమెరికా వరకు సువార్త వెళ్ళిందన్న ప్రస్తావన పౌలు ప్రస్తావించిన సువార్త శాఖలే అక్కడికి పోయాయని చెప్తారు పండితులు. చిన్నోడేం కదండి, బతుకుండగా సువార్త ప్రకటన చాలా గట్టిగా చేశాడు. అందుకే ఆయన పత్రికలు ప్రత్యేకమైనవి, ఆయన చదువు ప్రత్యేకమైనది, ఆయన ప్రస్తావన ప్రత్యేకమైనది. ఆయన సువార్తలో వాడుతున్న ప్రతి పదము సవాల్తో కూడుకున్నది. నెక్స్ట్ ఇంకేం జరిగింది సంఘానికి సంబంధించి అంటే, ఇప్పుడు సంఘానికి, సంఘం పట్ల ప్రభుకున్న ఆతృత ఏంటో తెలుసా? భవిష్యత్తు గ్రంథం రాసి ఒక మాట అన్నాడు, ఇదిగో త్వరగా పెండ్లి కుమారి అన్నాడు. ఎవరిని? నువ్వే, సంఘం అనకు, మనమే. పెండ్లి కుమారి ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. పెండ్లి కూతురు అందంట, యేసు త్వరగా చెప్పండి రమ్ము, పెండ్లి కుమారుడు త్వరగా రమ్ము. పెండ్లి కొడుకు వచ్చే సమయానికి పెళ్లి కూతురు ఏం చేయాలండి చెప్పాలి? పెండ్లి కుమారుడు ముగిస్తాను. పెండ్లి కుమారుడు వచ్చే సమయానికి పెండ్లి కూతురు ఏం చేయాలి? రెడీగా ఉండాలి. అలా లేకుండా ముక్కులు ఎట్టుకుని తిరుగుతూ, ముక్కులు ఎట్టుకుని తిప్పుకుంటూ ఇలా తిరుగుతూ చెమటకు ముక్కు అన్నీ ఇలా వేసుకుని వచ్చాడా అన్నది అనుకోండి. పెళ్ళికొడుకు వచ్చే సమయానికి పెళ్లి కూతురు రెడీగా లేకపోతే నేను అడుగుతున్నా, పెళ్ళికొడుకు నేడో రేపో రాబోతున్నాడు, ఆయన వచ్చే సమయానికి ఇప్పుడు రెడీగా లేకపోతే సిద్ధపడిన పెళ్లి కూతురు ఎవరు ఉందా? పెళ్లి కూతురు తీసుకుని వెళ్ళిపోతారు, వెళ్ళిపోతాడు చెప్పండి. అందుకని మెలకువ కలిగిన కన్నీళ్ళు చెప్పండి, మెలుగు. మీరు ఇంకేం దాన్ని ఏం ఇంకా ఎక్స్ట్రీమ్ ఆలోచించకండి, అర్థం అవడానికి ఉపయోగం చెప్తున్నాను నేను అంతే. ఆవిడ రెడీగా ఉండాలి, ఎందుకంటే ఆయన ఎంగేజ్మెంట్ చేసుకుని వెళ్ళిపోయాడు, నేడో రేపు వస్తాడు. ఆ వచ్చినప్పుడు చెప్పండి, పెళ్లి వివాహ కార్యక్రమానికి మధ్యాకాశానికి అంటే ప్రభు ఏర్పాటు చేసిన నిత్యత్వ ప్రదేశంలో పెండ్లి వింది, పెండ్లి కార్యక్రమం రెడీ చేశాడు. అప్పటి వరకు సంఘం ఏం చేయాలంటే వెయిట్ చేయాలి. వెయిట్ చేయడంలో లవ్ ఉందా లేదా? ఇంకా రాడు అనుకోకూడదు, గుర్తుపెట్టుకోండి, వస్తాడు. 2000 అయిపోయింది, ఇంక ఎందుకు వచ్చిన గొడవ, ఇంకా వాట్సాప్ మార్చేద్దాం అని కూడా గుర్తుపెట్టుకోండి. ఆయన వస్తాడు, నేడు రేపు వస్తాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు, ఆయన నిన్ను తీసుకెళ్తాడు. నువ్వు చేయాల్సిన పనులు ఏంటంటే, నీకు మరకలు మచ్చలు ఇవన్నీ ఉన్నాయి చూసావా, ఇవన్నిటినీ క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత నీకు. వాక్యం అనే ఉదక స్నానం వదిలేసి వెళ్ళిపోయాడుగా, దాని ద్వారా నువ్వు రెడీ అయిపోవాలంటే ఆయన కోరుకున్న విధంగా చెప్పండి నువ్వు డిజైన్ చేయబడాలి. ఆయన వస్తాడు, చూసిన వెంటనే <clears throat> ఈమె నా పెండ్లి కుమార్తె అని చెప్పి తీసుకెళ్ళడానికి పెండ్లి కుమారుడు నేడో రేపు రాబోతాడు. దాని పేరే ప్రకటన గ్రంథం.
ఆ ప్రకటన గ్రంథంలో ఏం జరిగాయంటే భవిష్యత్తుకు వచ్చిన ప్రవచనాలు ఉన్నాయి, త్వరగా రాబోతున్నాడన్న ప్రస్తావన ఉంది. ప్రకటన గ్రంథం ముగిసిపోతున్నప్పుడు ఏముందంటే ఒక్క మాటతో ముగిసిపోద్ది, నిరీక్షణ ఉంది. ఏముంది? నిరీక్షణ. వస్తాడు, వస్తాడు. ప్రకటన గ్రంథం ఎలా ముగిసిపోద్ది? యేసు త్వరలో రాబోతున్నాడు. ఇప్పుడు చెప్పండి, మన వాయిస్ అంతా చెప్పిన త్వరలోనే చెప్పండి వస్తాడు. ఇక రాడని అటు ఇటు వెళ్ళిపోకండి, వస్తాడు. నేడో రేపు వస్తాడు, ఇప్పుడే రావచ్చు, రేపే రావచ్చు, ఎప్పుడు వస్తాడో తెలీదు. వచ్చిన తర్వాత సిద్ధపడిన సంఘాన్ని మేఘాల మీద చెప్పండి తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడు చెప్పండి, క్రొత్త నిబంధన అంటే ఏంటో తెలుసా? వరుడు త్వరగా రాబోతున్నాడని సిద్ధపరిచిన గ్రంథమే నిబంధనే క్రొత్త నిబంధన. ఆ రోజు మోసే, ముగిస్తున్నాను, ఆ రోజు మోసే అక్కడ పుట్టి అక్కడ నుంచి కనాను భూభాగంలో నుంచి, క్షమించండి, ఐగుప్తి భూభాగం నుంచి కనాను భూభాగం తీసుకెళ్ళాడు. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వస్తాడు, ఇండియా నుంచి మనల్ని యెరూషలేము తీసుకెళ్తాడు. ఎక్కడి నుంచి చెప్పండి, పరమ కానానికి తీసుకెళ్ళడానికి మోసే కన్నా గొప్పవాడు త్వరలోనే రాబోతున్నాడు. ఆ రోజు వాళ్ళు 40 సంవత్సరాలు నడిపించాడు. ఈరోజు ఎన్ని సంవత్సరాలు నడిపిస్తాడో మనకి తెలియదు. అది శ్రమల గుండానా, బాధల గుండానా, అరణ్యం గుండానా, చేదు గుండానా, తీపి గుండానా, ఎన్ని పరిస్థితులు గుండా నడిపిస్తాడో తెలియదు, కానీ పక్కా నడిపిస్తాడు. ఆ రోజు ఇశ్రాయేలుని పోషించిన దేవుడు ఈ కష్టాల కన్నీళ్ళు నిన్ను నన్ను కూడా చెప్పండి పోషిస్తాడు. అందుకన్నాడు, మొదట నా రాజ్యాన్ని నీతిని ఎతకండి, మీకు కావలసినవన్నీ అనుగ్రహిస్తాను, నేను వచ్చే వరకు కనిపెట్టాను, నేను త్వరగానే రాబోతున్నాను. ఆ రాబోతున్నాడు అని ఒక్క మాట, ఆ హోప్ పెట్టుకుని ఎదురు చూడండి, ఖచ్చితంగా వస్తాడు. ఎదురు చూడండి ఒక బ్యూటీ ఉంది, ఎదురు చూడండి ఒక అందం ఉంది. అందాన్ని పెట్టుకుని ఎదురు చూస్తే ఖచ్చితంగా నమ్మదగిన దేవుడు నమ్మకంగా ఒక రోజు వచ్చి నీ చేయబట్టుకుని చెప్పండి తీసుకెళ్తాడు. ఇది క్రొత్త నిబంధన.